శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇక్కడ ఒక అపర మేధావి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది ఫేస్బుక్లో. ఒకసారి చదవండి. హిందువులు అంటే ఎవరు అని అడుగుతూ కింద కొన్ని స్పెసిఫిక్ క్వశ్చన్స్ అడిగాడు. జంధ్యం ఉన్నవారా లేనివారా? జంధ్యం ఉన్నవారు హిందువులే, లేనివారు హిందువులే. ఉదాహరణ, త్రైవర్ణికులు అనగా బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకి యజ్ఞోపవీతం ఉన్నది, ఇతరులకి యజ్ఞోపవీతం లేదు, అనగా జంధ్యం లేదు. కాబట్టి ఇరువురు కూడా హిందువులే. కాబట్టి జంధ్యం ఉన్నవారు లేనివారు ఇద్దరు కూడా హిందువులే. సంస్కృతం వచ్చినవారా రానివారా? వచ్చినవారు రానివారు ఇద్దరు హిందువులే. హిందువులు అవ్వాలంటే సంస్కృతం వచ్చి తీరాలని అక్కడైనా రాసుందా? గర్భగుడిలోకి వెళ్ళేవారా వెళ్ళనివారా? వెళ్ళేవారు వెళ్ళని వారు కూడా. ఇక్కడ ఇతగాడి అతి తెలివి ఏమిటయ్యా అంటే, గర్భగుడిలోకి వెళ్ళేవాళ్ళు అంటే బ్రాహ్మణులను, వెళ్ళని వారంటే ఇతరులు అని చెప్పి వీడతి తెలివి. అయితే విషయం ఏమిటంటే, అన్ని ఆలయ గర్భాలయాల్లోకి అందరూ వెళ్ళరు. ఆయా ఆగమ శాస్త్ర విధానాలను అనుసరించి గర్భాలయంలోకి ఎవరు వెళ్ళాలి, ఆ బింబాన్ని ఎవరు తాకాలి అనేదానికి నిర్దిష్టమైన శాస్త్రం ఉన్నది కాబట్టి శాస్త్రాన్ని అనుసరించి చేస్తారు. చాలా ఆలయాల్లో గర్భాలయాల్లో కూడా భక్తులను అనుమతించే ఆలయాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి గ్రామదేవతల ఆలయాలు. గ్రామదేవతల ఆలయాల్లో పూజారుల కింద బ్రాహ్మణులు ఉండరు కాబట్టి ఇతరులే ఉంటారు. కేవలం గ్రామదేవతల ఆలయాల్లోనే కాదు, ఇతర ఆలయాలు. ఉదాహరణకి చాలా ప్రసిద్ధి పొందిన ఆలయాలు కూడా జ్యోతిర్లింగాలు లాంటివి అనుమతించే ఉన్నాయి ప్రజల్ని. అలాగే ద్వారకా తిరుమల దగ్గర పశ్చిమ గోదావరి జిల్లాలో మధ్య ఆంజనేయ స్వామి గుడి అని ఉంది. అది చాలా ప్రసిద్ధి పొందిన ఆలయం. అందులోకి ఏ భక్తులైనా వెళ్ళచ్చు గర్భాలయంలోకి. మరి ఇతగాడి తెలివి ఏంటంటే, అది మాంసం తినేవారా తిననివారా ఇద్దరూను, ఇదో పిచ్చి ప్రశ్న. బొట్టు పెట్టుకునేవారా పెట్టుకోనివారా? ఏ హిందువు అయినా సరే తిలక ధారణ చెయ్యాలి. ఒకవేళ ఏదైనా పరిస్థితిలో చేయలేనప్పుడు హిందువు కాకుండా ఏమీ పోడు. ఉదాహరణకి మృతాశౌచము అనగా ఎవరైనా మరణిస్తే ఆ దశదిన కర్మ పూర్తయి శుద్ధి అయ్యే వరకు కూడా తిలకధారణ చేయరు. అంత మాత్రం చేతను వారు హిందువులు కాకుండా పోరు కదా. అగ్రవర్ణాల వారా శూద్రులా? ఇదో పెద్ద అజ్ఞానపు ప్రశ్న. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ, నాలుగు వర్ణాల ప్రస్తావన కూడా వేదంలో చెప్పబడింది, స్మృతుల్లో చెప్పబడింది. కాబట్టి అందరూ హిందువులే. 90% హిందువుల ఆచారం ఏమిటి? ఎవరు హిందువులు? ఇంత పెద్ద అపరమేధ ప్రపంచ మేధావి ప్రశ్నలా ఉంది. 90% హిందువులు కాదు, 100%, 100కి 100% హిందువులకు ఉన్న ఆచారాలు చాలా ఉన్నాయి. కాస్త అజ్ఞానాన్ని పక్కన పెట్టి బుద్ధి జ్ఞానాలు ఉపయోగిస్తే అర్థమవుతుంది. హిందువుల ప్రధానమైన ఆచారాలు, సార్వత్రికమైన ఆచారాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఉదయాన్నే లేచి స్నానం చేయడం, కాబట్టి అది కూడా ఆచారం అనుకుంటారు. అలా చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. స్నానం చేయకపోయినా కూడా వాళ్ళ వాళ్ళ మత ప్రార్థనలు చేసుకునే వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ప్రార్థనా స్థలాలకు వెళ్ళిపోయే వాళ్ళు కూడా కొన్ని మతాల్లో కనిపిస్తారు. పేర్లు అనవసరం మనకు. అలాగే చక్కగా స్నానం చేశాక సూర్యుడికి నమస్కారం చేయడం, ఇది హిందువుల ఆచారం. ఇంటి ముందు ముగ్గు పెట్టడం హిందువుల ఆచారం. నుదుటిని బొట్టు పెట్టుకోవడం హిందువుల ఆచారం. ఇంట్లో దేవుడి పటం ముందు ఒక దీపం వెలిగించడం, ఒక అగరత్తు వెలిగించడం హిందువుల ఆచారం. ఏ సీజన్లో పండిన పళ్ళైనా మొదట భగవంతుడికి నివేదించి తినడం హిందువుల ఆచారం. ఇష్టదైవాన్ని రాముణ్ణో కృష్ణుణ్ణో ఈశ్వరుణ్ణో అమ్మవారినో స్మరించడం, లేవగానే భగవన్నామస్మరణతో లేవడం, పడుకునేటప్పుడు భగవన్నామస్మరణ చేయడం, సర్వజీవుల్లోనూ అంతర్యామిగా భగవంతుడు ఉన్నాడని భావించడం, అలాగే ప్రకృతిని ఆరాధించడం, చెట్టు పుట్ట రాయి రప్ప ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉన్నాడు, ప్రకృతి పరమాత్మ స్వరూపమే అని భావించడం సార్వత్రికమైన హిందువుల ఆచారం. మొలతాడు కట్టుకోవడం హిందువుల ఆచారం. ఇలా లెక్కకు మిక్కిలు ఉన్నాయి. గుమ్మాలకి గడపలకి పసుపు రాయడం, శుభకార్యాలు అక్షతలు ఉపయోగించడం, పూజాధికాలు చేయడం, పూజాధికారుల్లో ఉన్న సారూప్యత, ఇవన్నీ కూడా హిందువులకు ఉన్న ఆచారమే. హిందువుల్లో ఉన్న సార్వత్రికమైన ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా. కాబట్టి హిందువులు ఎవరు అని ఏదో పెద్ద ప్రపంచ మేధా ప్రశ్న వేసేసి హిందువుల్లో చీలికలు తెచ్చి ఇతర మతాల వ్యాప్తికి కారణం అవ్వడం అనే అతి తెలివి తప్ప జిజ్ఞాస ఎంత మాత్రం లేని ప్రశ్నలు అయినప్పటికీ హిందూ ధర్మాన్ని ఆచరించే హిందువుల యొక్క అభిప్రాయాలు ఏమిటి అన్నది తెలుసుకుని మీరు కూడా తెలుసుకోండి ప్రశ్న సమాధానం. అలాగే హిందువులు కూడా జాగ్రత్తమై అసలు వాళ్ళ ధర్మం ఏంటో వాళ్ళు తెలుసుకోవడమే ఈ వీడియో ప్రధాన ఉద్దేశం. ఇంకొకటి, అసలు ఈ ముందు రాసిన మెసేజ్లు అన్నీ అక్షరదోషాలే. హిందువులు అంటే ఎవరు దీర్ఘం ఉంది, లేని వారా అనకుండా లేనివరా, రానివరా, వెళ్ళనివరా, తిననివరా, ఏమిటా భాష? ముందు చక్కగా తెలుగు భాష చక్కగా రాయడం నేర్చుకుని అప్పుడు ప్రశ్నలు వేయండి. స్వస్తి.